Welcome to The Education Emporium. మన గెలుపు ఎక్కడ మొదలవుతుంది? దాని ఆరంభం ఎలా? గెలుపు అనేది మన మైండ్ సెట్లోనే స్టార్ట్ అవుతుంది. మన ఆలోచనలే మన గెలుపు ఓటములు. మన పాజిటివ్ థింకింగే మన గెలుపు. ఇన్ఫ్యాక్ట్ గెలుపు అనేది ఒక మైండ్ సెట్. ఏ గేమ్ అయినా సరే, ఎంత పెద్ద లక్ష్యమైనా సరే, రైట్ మైండ్ సెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా గెలిచి తీరుతాం. మన మైండ్ సెట్ని మనం ఎలా సజెస్ట్ చేస్తే, మన మైండ్ సెట్కి మనం ఏ విధమైన సజెషన్స్ ఇస్తే అదే విధంగా అది నడుచుకుంటుంది. గెలుపు అనేది మొదట మన ఆలోచనలో, మన మైండ్ సెట్లో స్టార్ట్ అవుతుంది. అంతే పట్టుదలతో మనం పోరాడుతూ ఉంటాం అన్నమాట. చాలా సందర్భాల్లో గొప్ప గొప్ప వ్యక్తులు వాళ్ళ గెలుపుని వాళ్ళు ముందే ప్రిడిక్ట్ చేస్తారు. అసలు ఓటమి గురించి ఆలోచించరు. ఆడేటప్పుడో లేదా ఆ పని చేసేటప్పుడే ఆ కసి మనకి వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. మీరు గమనిస్తే గొప్ప గొప్ప వాళ్ళ గెలుపంతా కూడా వాళ్ళ మైండ్ సెట్లోనే స్టార్ట్ అవుతుంది. Whatever the mind can conceive, it can achieve. ఇది బలంగా నమ్మండి.
అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం? ఆయువే నీ ధనం, ఆశయం సాధనం చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది?